Hello all, welcome to News eighteen Telugu. Indian cinema హిస్టరీలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతుంది. ఓవైపు తన గ్రేస్, స్టైల్, ఫ్యాన్ ఫాలోయింగ్తో సూపర్ స్టార్గా వెలుగుతున్న ప్రిన్స్ Mahesh Babu, మరోవైపు తన విజన్, గ్రాండియర్, మైండ్ బ్లోయింగ్ కథనంతో అంతర్జాతీయ స్థాయిలో భారతీయ సినిమా సత్తా ఏంటో చాటి చెప్పిన గ్లోబల్ డైరెక్టర్ SS Rajamouli. ఈ ఇద్దరి దిగ్గజాలు కలిసి చేస్తున్న సినిమానే SSMB twenty nine. ఈ కాంబో అనౌన్స్ అయిన రోజు నుంచే యావత్ ఇండియా సినీ అభిమానుల్లో ఎక్కలేని ఒక వైబ్రేషన్. రాజమౌళి ఏం ప్లాన్ చేస్తున్నారు, మహేష్ బాబుని ఎలా చూపించబోతున్నారు, అసలు ఈ సినిమా థీమ్ ఏంటి, టైటిల్ ఏంటి, బడ్జెట్ ఎంత, ఈ ప్రశ్నలన్నింటికీ ఈ రోజు ఒక డీటెయిల్డ్ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ మీకోసం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Now let's dive into this video. కేవలం పోస్టర్పై రాజమౌళి పేరు కనిపిస్తే చాలు హీరో ఎవరా అని ఆలోచించకుండా థియేటర్లకు పరుగులు తీస్తుంటాం. అంతలా తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్నాడు జక్కన్న. అసలు ఈ ఒక్క పేరు చాలు కోట్లల్లో బిజినెస్ జరుగుతుంది. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ ఇండియాలోనే రాజమౌళి అంటే ఒక బ్రాండ్. బాహుబలితో Telugu Cinema ను ఇండియా శిఖరాగ్రాన్ని నిలబెట్టిన జక్కన్న ఆర్ఆర్ఆర్తో ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లాడు. ఇక ఇప్పుడు మహేష్ బాబుతో ఏకంగా పాన్ వరల్డ్ సినిమానే చేస్తున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా నూట ఇరవై దేశాల్లో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారంటే ఏ రేంజ్లో సినిమా ఉండబోతుందో అన్న ఊహే గూస్ బంప్స్ తెప్పిస్తుంది. SSMB twenty nine ప్రాజెక్టుగా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం ఒక్క టాలీవుడ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ ఇండియా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అసలు రాజమౌళి, Mahesh Babu వీళ్ళ కాంబినేషన్లో సినిమా ఉంటుందని అనౌన్స్ వచ్చిందో లేదో సోషల్ మీడియా మొత్తం మారుమోగిపోయింది. మహేష్తో సినిమా అనగానే ఎలాంటి కాన్సెప్ట్ తీస్తున్నాడు, హాలీవుడ్ రేంజ్ సినిమా చేస్తాడా, ఇలా ఎన్నో రకాల డౌట్లు. అలాంటి టైంలో మహేష్ గ్లోబల్ ట్రోటింగ్, ప్రపంచాన్ని చుట్టే మనిషి కాన్సెప్ట్తో సినిమా చేస్తున్నాడని చెప్పడంతో ఆడియన్స్లో నెలకొన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. దానికి తోడు ఆ మధ్య ఈ సినిమాకు సంబంధించిన ఓ చిన్న క్లిప్ లీక్ అయింది. అలా Mahesh Babu నడుచుకుంటూ వచ్చి వీల్ చైర్లో ఉన్న ఒక వ్యక్తి ముందు మోకాలిపై కూర్చున్న వీడియో సోషల్ మీడియాని షేక్ చేసింది. అసలు జక్కన్న ఏం సినిమా తీస్తున్నాడురా బాబు అనుకుని సినీ ప్రియుడు లేడు. మహేష్ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయిన పోస్టర్ సోషల్ మీడియాని షేక్ చేసింది. మెడ నుంచి రక్తం కారుతుండగా మెడలో రుద్రాక్ష మాలతో లుక్ను చూపించారు. అంతేకాదు, ఆ రుద్రాక్ష మాలలో నంది, త్రిశూలం ఇలా శివుడిని రిప్రజెంట్ చేస్తూ నెక్స్ట్ లెవెల్లో అంచనాలు క్రియేట్ చేశారు. ప్రీలుక్ పోస్టర్తోనే తిరుగులేని అంచనాలు క్రియేట్ చేశారు మేకర్స్.
S S M B twenty nine cinema concept గురించి ఇంటర్నెట్లో రెండు ప్రధాన థియరీలు బలంగా వినిపిస్తున్నాయి. మొదటిది, ఈ సినిమా ఒక గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్ అని. రాజమౌళి తండ్రి Vijayendra Prasad ఇది హాలీవుడ్ లెవెల్లో ఇండియానా జోన్స్, నేషనల్ ట్రెజర్ వంటి సినిమాల తరహాలో ఉంటుందని హింటిచ్చాడు. Mahesh Babu ఇందులో ఒక అడ్వెంచరర్గా కనిపిస్తారు. ప్రపంచంలో ఎవరికీ తెలియని పురాతన రహస్యాలు, అద్భుతమైన ట్రెజర్ కోసం వేట, దట్టమైన అడవులు, ప్రాచీన దేవాలయాలు, ప్రమాదకరమైన ప్రదేశాల చుట్టూ ఈ కథ తిరుగుతుందని అంటున్నారు. ఈ కథ కేవలం ఇండియాకు మాత్రమే పరిమితం కాకుండా వివిధ దేశాల్లోని మిస్టీరియస్ లొకేషన్స్లో సాగుతుందని, అందుకే ఈ సినిమాను రాజమౌళి పాన్ వరల్డ్ లెవెల్లో తీస్తున్నారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అడ్వెంచర్ థ్రిల్లర్తో పాటు ఈ సినిమాకు పురాణాల లింక్ కూడా బలంగా ఉందని లీక్ అయింది. ముఖ్యంగా రామాయణంలోని హనుమంతుడి పాత్ర నుంచి కొంత ప్రేరణ తీసుకున్నారని టాక్. అయితే ఇది డైరెక్ట్గా పౌరాణిక సినిమా కాదు, కానీ హనుమాన్ లాంటి శక్తివంతమైన క్యారెక్టర్కి ఉన్న యుక్తి వేగం, శక్తి వంటి లక్షణాలను Mahesh Babu పాత్రలో చూపిస్తారని తెలుస్తుంది. దీన్నొక ఆధునిక అడ్వెంచర్ బ్యాక్డ్రాప్లో చూపించే ప్రయత్నం చేస్తున్నారని సినీ విశ్లేషకులు అంటున్నారు. అంటే కథనం పూర్తిగా పురాణం కానప్పటికీ దానిలోని పవర్ఫుల్ ఎలిమెంట్స్, శక్తివంతమైన పాత్రలు ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నాయన్నమాట. అలా S S M B twenty nine పురాణ ప్రేరణతో కూడిన గ్లోబల్ అడ్వెంచర్ థ్రిల్లర్గా రూపుదిద్దుకుంటుందని మెజారిటీ సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇండియన్ ప్రేక్షకులకు ఒక కొత్త జానర్ను పరిచయం చేస్తుంది. ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ సినిమాకు వారణాసి అనే టైటిల్ను అనుకుంటున్నట్లు ఇన్సైడ్ టాక్. రీసెంట్గా ఈ సినిమా కోసం ఏకంగా యాభై కోట్లతో వారణాసి సెట్ కూడా వేశారని టాక్. అలా మేజర్ పోర్షన్స్ వారణాసిలోనే జరుగుతుందని, అందుకే ఆ టైటిల్ను అనుకుంటున్నట్లు సమాచారం. మహేష్ పాత్ర హిందూ పురాణాలకు చాలా దగ్గరగా ఉంటుందని, మరీ ముఖ్యంగా రామాయణంలోని ఉండే కొన్ని పవర్ఫుల్ వస్తువుల అన్వేషణలతో ఈ సినిమా లింక్ ఉంటుందని తెలుస్తుంది. ఇదే నిజమైతే రికార్డులు తిరగడాయం పక్కా. ఈ టైటిల్ వెనుక ఇంకో థియరీ కూడా వినిపిస్తుంది. కథలో వారణాసి కాశీనగరానికి చాలా ప్రాధాన్యత ఉంటుందని, కథనంలో కీలకమైన ట్రెజర్ వేట ఇక్కడి నుంచే మొదలవుతుందని అంటున్నారు. కాశీ అనేది ప్రాచీన భారతదేశపు రహస్యాలకు, అద్భుతాలకు కేంద్రంగా పరిగణించబడే నగరం.
ఇది సినిమా టైటిల్గా ఫిక్స్ అయితే కథలో దాదాపుగా ఒక కీలకమైన భాగాన్ని ఈ పురాతన నగరం యొక్క మిస్టీరియస్ లొకేషన్స్ చుట్టూ అల్లుతారని తెలుస్తోంది. రాజమౌళి తన సినిమాల్లో లొకేషన్స్కి వాటి చారిత్రక నేపథ్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో మనకు తెలిసిందే. అందుకే Varanasi టైటిల్ బలంగా వినిపిస్తుంది. రాజమౌళి సినిమా అంటే బడ్జెట్ విషయంలో రాజీ పడడు. S S M B twenty nine అనేది గ్లోబల్ అడ్వెంచర్ కావడంతో బడ్జెట్ అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ సినిమా బడ్జెట్ ఎనిమిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల మధ్య ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ భారీ బడ్జెట్ సినిమాను ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా విజువల్ ఎఫెక్ట్స్, భారీ యాక్షన్ సీక్వెన్స్లో వివిధ దేశాల్లోని లొకేషన్స్లో షూట్ చేస్తున్నారు. ఇక రెమ్యూనరేషన్ డీటెయిల్స్ విషయానికి వస్తే సూపర్ స్టార్ Mahesh Babu ఈ సినిమా కోసం వంద కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ సినిమా లాభాల్లో షేర్ కూడా తీసుకుంటున్నాడని తెలుస్తుంది. ఇక దర్శక దిగ్గజం రాజమౌళి ప్రాఫిట్ షేరింగ్కే ఎక్కువ మొగ్గు చూపుతారు. ఈ సినిమా సక్సెస్ అయితే షేర్ ద్వారా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వరకు పారితోషికం అందుకోవచ్చని ట్రేడ్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఈ సినిమాను KL Narayana Durga arts banner పై భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. సినిమా కథ గురించి Vijayendra Prasad గారు చాలా గోప్యతగా పాటిస్తున్నప్పటికీ కొన్ని ఆసక్తికరమైన అంశాలు బయటకు వచ్చాయి. కథలో కీలకమైన భాగం ఆఫ్రికన్ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో ఉంటుందని తెలుస్తుంది. ట్రెజర్ వేటలో భాగంగా Mahesh Babu పాత్ర ఆఫ్రికాలోని దట్టమైన అడవుల్లో సాహసాలు చేస్తాడని సమాచారం. అంతేకాదు, ఈ కథలో రెండు కాలాలకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయని ఇంకో థియరీ వినిపిస్తుంది. ఒకటి ప్రెజెంట్ వర్తమాన కాలం, మరొకటి పాస్ట్ పురాతన కాలం. ప్రస్తుత కాలంలో ఉండే Mahesh Babu పాత్ర పురాతన కాలానికి సంబంధించిన ఒక రహస్యాన్ని ఛేదించే పనిలో ఉంటుందని సమాచారం. ఈ ద్వికాల కథనం రాజమౌళి ఫిల్మ్ మేకింగ్కే కొత్త కోణాన్ని ఇస్తుందనడంలో సందేహమే లేదు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదొక గ్లోబల్ అడ్వెంచర్ కాబట్టి ఈ సినిమాలో ఇంటర్నేషనల్ ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ పనిచేసే అవకాశం ఉంది. విలన్ పాత్రలు, కీలకమైన సహాయక పాత్రలు విదేశీ నటులలో ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పటికే Rajamouli team Hollywood action choreographers, visual effects కంపెనీలతో సంప్రదింపులు కూడా జరిపాడు. రాజమౌళి గ్లోబల్ మార్కెట్ను టార్గెట్ చేస్తూ అన్ని అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. Mahesh Babu terrific acting skills, Rajamouli mind blowing vision కలిసి భారతీయ సినిమాకి ప్రపంచ స్థాయిలో ఒక కొత్త గుర్తింపు తెచ్చే ప్రయత్నంలో ఇదొక మైలురాయి అవుతుందనడంలో సందేహమే లేదు. Mahesh Babu లాంటి మాస్ అప్పీల్ ఉన్న హీరో రాజమౌళి లాంటి అద్భుతమైన విజన్ ఉన్న డైరెక్టర్తో జత కడితే అది ఖచ్చితంగా బాక్సాఫీస్ సునామీగా మారుతుంది.
Global adventure thriller, పురాణ ప్రేరణ, Varanasi టైటిల్, వెయ్యి కోట్ల బడ్జెట్, ఈ రూమర్స్ అన్నీ నిజమైతే Indian cinema హిస్టరీలో మరో అద్భుతమైన ఎపిక్ను మనం చూడబోతున్నాం. సో SSMB twenty nine గురించి ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్న హాటెస్ట్ రూమర్స్ ఇవే. ఈ ప్రాజెక్ట్పై మీ అంచనాలు ఏంటి? Mahesh Babu ఏ పాత్రలో కనిపిస్తే బాగుంటుంది? Varanasi టైటిల్ మీకు నచ్చిందా లేదా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.